మీకు హెయిర్ ఫాల్ అవుతుందా ఇండియా ఫస్ట్ లైపోసోమల్ అవెంజర్స్ గమ్మీస్ వాడండి హెయిర్ ఫాల్ తగ్గించుకోండి పోలవరం అంటే ఒక వరం ఒక జీవనాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆ రోజు మనం డెబ్బై రెండు శాతం పంతొమ్మిదికి పూర్తి చేస్తే మరి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం మరి యొక్క పోలవరాన్ని పూర్తి చేయకపోవడం పోగా మరి పోలవరం ప్రాజెక్టుని ఏ మాదిరిగా విధ్వంసానికి గురి చేసిందో మొన్ననే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ప్రాజెక్టు సందర్శన వచ్చినప్పుడు మీరు మేము కూడా కళ్ళారా చూసినటువంటి పరిస్థితి అందులో పర్టికులర్గా డయాఫ్రమ్ వాల్ ఆ రోజు పద్దెనిమిది నెలలు శ్రమించి ఆ రోజు మనం పూర్తి చేస్తే నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలతోటి మరి ఆ డయాఫ్రమ్ వాల్ని ఏ రకంగా గత ప్రభుత్వం ధ్వంసం చేసిందో ఎందుకంటే ఈ మాట నేను కాదు చెప్తా సాక్షాత్తు ఐఐటి హైదరాబాద్ నిపుణులు చెప్పారు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత పదిహేడు నెలల పాటు ఇక్కడ ఏ విధమైన ఏజెన్సీలు లేకుండా ఉన్నటువంటి పని పనిచేసేటువంటి ఏజెన్సీలన్నిటిని రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి ఏదైతే రద్దు చేసేస్తారో ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి మరి పంపించేశారో పదిహేడు నెలలు ఇక్కడ ఏ విధమైనటువంటి పనులు లేక నిలిచిపోవడంతో ఇరవై మరి వచ్చినటువంటి వరదలకే డివాల్ దెబ్బతుందని ఐఐటి నిపుణులు హైదరాబాదు చెప్పారని అంటే జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ధ్వంసం ఆయన చేసినటువంటి ధ్వంసం విధ్వంసానికే మళ్ళీ ఈవేళ తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలతోటి మళ్ళీ ఈవేళ కొత్తగా డయాఫ్రమ్ వాళ్ళు ఇవేళ నిర్మాణం చేసుకుంటున్నటువంటి పరిస్థితి అందుకే మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఒక షెడ్యూల్ను కూడా చాలా క్లియర్గా ఏదైతే యొక్క డయాఫ్రమ్ వాళ్ళకు మరి జాన్యువరి ఫస్ట్ వీక్లోనే మనం ప్రారంభించుకోవాలనుకున్నాం కాంక్రీట్ మిక్సింగ్ అది దానికి సంబంధించిన ప్రిపరేషన్ వరకు డీవాటరింగ్ కానీ ప్లాట్ఫామ్స్ కానీ గైడ్ వాల్స్ కానీ అన్నీ కూడా మేము డిసెంబర్లోనే కంప్లీట్ చేసి జనవరి ఫస్ట్లో మొదలు పెట్టాలనుకున్నా ఆ టీ ఫైవ్ టీ సిక్స్టీన్ మిశ్రమం ఏదైతే ఉందో దాని మీద ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ సిడబ్ల్యూసి వాళ్ళు కూడా కోఆర్డినేట్ చేసుకుని ఫైనల్గా టీ సిక్స్టీన్ మనకు ఏదైతే ఆమోదింప చేసి ఇచ్చారో దాంతో ఈ థర్డ్ వీక్లో మనం ఆ డీవాల్ పనులు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి మరి ఏదైతే దీని షెడ్యూల్ ప్రకారం ఫస్ట్ కట్టర్ ఇప్పుడు ఆల్రెడీ వర్క్ చేస్తూ ఉంది ఈ సెకండ్ కట్టర్ కూడా ఈ ఏదైతే ఈ మంత్ ఎండింగ్కి క్లియర్ చేసుకుని రేపు ఫిబ్రవరి ఫస్ట్ కల్లా మరి సెకండ్ కట్టర్ కూడా డివల్ పనులు ప్రారంభిస్తుంది దానికి సంబంధించి కూడా ఇప్పుడే అధికారులతో కూడా మేము రివ్యూ చేసుకోవడం జరిగింది అదేవిధంగా థర్డ్ కట్టర్ కూడా మార్చి నెలలో కల్లా ఇక్కడికి తీసుకొచ్చి దాన్ని కూడా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి థర్డ్ కట్టర్ కూడా అంటే ఒకేసారి మూడు కట్టర్స్ని మనం పనిచేయించుకోవడం ద్వారా ఈ యొక్క డయాఫ్రమ్ వాళ్ళు నిర్మాణం సమయాన్ని కొంచెం తగ్గించుకునేటువంటి విధంగా ప్లాన్ చేసుకున్నాం అందుకే ఏదైతే బావర్ కంపెనీ వాస్తవంగా అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చికి డీవాల్ కంప్లీట్ చేస్తామని అంటే ముఖ్యమంత్రి గారు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా పూర్తి చేయాలని చెప్పి ఏదైతే షెడ్యూల్ అనుకున్నామో దాని ప్రకారమే మరి పనులు జరుగుతూ ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే మేము కూడా ఎప్పటికప్పుడు డిసెంబర్ ఇరవై ఐదుకి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం కావాలంటే ఏ రోజు ఎంత క్వాంటిటీ వర్క్ చేయాలి ఏ వర్క్స్కి మనం ప్రిపరేషన్ ముందుగానే చేసుకోవాలి ఏ డిజైన్స్కి ముందుగానే అప్రూవల్ తెచ్చుకోవాలనే దాని మీద ఎప్పటికప్పుడు మేము టైం బాండ్ పెట్టుకుని ఆ చంద్రబాబు నాయుడు గారి షెడ్యూల్కి పూర్తి చేసేటువంటి విధంగా ఈ ఈరోజు రోజు కాదు మేము ప్రతిరోజు కూడా వీటిని ఇన్స్పెక్షన్ చేసుకుంటూ ఆ డిసెంబర్కి డీవాల్ పూర్తి చేస్తాం ఇరవై ఐదుకి అని చెప్పి తెలియజేసుకుంటూ అదేవిధంగా డీవాల్ పూర్తయ్యేంత వరకు వేచి చూడకుండా ఎర్త్కం రాక్ ఫీల్డ్ డ్యామ్ మెయిన్ డ్యామ్ను కూడా పారలల్గా నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనలో భాగంగా రెండు వేల ఇరవై ఐదుకి మెయిన్ ఎర్త్కం రాక్ ఫీల్డ్ డ్యామ్ కూడా మరి ప్రారంభించుకుని రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పోలవరాన్ని పూర్తి చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక లక్ష్యం పెట్టుకుని ఆయన యొక్క షెడ్యూల్ ఇచ్చారో ఆయన కూడా మాకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు నేను ఇచ్చినటువంటి షెడ్యూల్కి రోజు ముందు అయినా పూర్తి అవ్వాలి తప్ప రోజు ఆలస్యం కావడానికి వీరు లేదు ఆ షెడ్యూల్ని పర్ఫెక్ట్గా ఇరిగేషన్ శాఖ మంత్రిగా మీరు అదేవిధంగా అధికారులు అందరూ కూడా ఏజెన్సీస్తో సమన్వయం చేసుకుని ఏ రోజు ఆ రోజు వర్క్ని కూడా వెబ్సైట్ కూడా పెట్టి వెబ్సైట్లో కూడా ఎప్పటికప్పుడు వర్క్ని పెట్టి పారదర్శకంగా జవాబుదారతనంగా పనులు జరగాలనేటువంటి ఆయన ఆదేశాల ప్రకారమే ఈ పోలవరం ముందుకెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ అదేవిధంగా ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో అరే నిజంగా మీ అందరికీ చూస్తూ ఉన్నారు ఈ ప్రాజెక్టు కోసం తమ ఆస్తుల్ని భూముల్ని త్యాగం చేసినటువంటి వ్యక్తులు నిర్వాసితులు ఆ నిర్వాసితుల్ని ఆదుకున్నటువంటిది కూడా చంద్రబాబు నాయుడు గారే రెండు వేల పదిహేడులో వాళ్ళకి ఎనిమిది వందల కోట్లు ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చినా ఈ రోజు వెయ్యి కోట్ల రూపాయలు నిర్వాసితుల అకౌంట్లో లో పడినా అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా జరిగిందే తప్ప మరి పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు మళ్ళీ ఇరవై నాలుగు ఈరోజే నిర్వాసితులకు న్యాయం జరుగుతుంది మరి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో నిర్వాసితులు రోడ్డెక్కి మా తెలంగాణలో మమ్మల్ని కలిపేయండి అన్నారంటే మరి ఐదు సంవత్సరాల్లో కనీసం వాళ్ళని పట్టించుకున్నటువంటి పాపాన పోలేనిటువంటి పరిస్థితి వరదలు వస్తే కొండల్లోనూ గుట్టల్లోనూ గుడారాలు వేసుకుని ఎప్పుడు ఏ పాము వచ్చి ఏం కాటేస్తాదో ఏ బిడ్డ ఏ వరదలో కొట్టుకుపోతారని బిక్కు బిక్కుమంటూ కనీసం మంచినీళ్ళు కూడా లేనటువంటి స్థితిలో నిర్వాసితులు ఏదైతే ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరికీ కూడా మొన్న నిజమైనటువంటి సంక్రాంతి ఐదు సంవత్సరాల తర్వాత మొన్న మన వెయ్యి కోట్ల రూపాయలు ఏ విధమైన దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా వాళ్ళ అకౌంట్లో చేయడం ద్వారా అంతేకాకుండా ఈరోజు కూడా మేము పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఏడుకి ఏదైతే పూర్తి చేయాలని లక్ష్యం పెట్టుకున్నామో మరి దానికి అనుగుణంగానే ఫస్ట్ ఫేజ్ ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ మీటర్స్కి ఆర్ అండ్ ఆర్ ఏదైతే ఉందో అది ఈ రెండు వేల ఇరవై ఐదులోనే అవి క్లియర్ చేసుకుని దానికి సంబంధించిన కాలనీలు కూడా ఎందుకంటే పునరావాస కాలనీలు కూడా పంతొమ్మిదిలో మనం కట్టినటువంటి కాలనీలే తప్ప తర్వాత ఐదు సంవత్సరాల జగన్ పాలనలో కనీసం ఒక అరబస్థ సిమెంట్ కూడా ఆ పునరావాస కాలనీలు లేవు అని చేత ఈ ఫస్ట్ ఫేజ్ ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ మీటర్స్కి ఆ నీటి సామర్థ్య ఎత్తుగా అవసరమైనటువంటి ఆర్ఎండ్ ఆర్ని అంతా కూడా ఈ రెండు వేల ఇరవై ఐదుకే కంప్లీట్ చేసుకుని అదేవిధంగా సెకండ్ ఫేజ్ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ మీటర్స్ ఎందుకంటే ఇది అవసరం పోలవరం ప్రాజెక్టుకి ఆ నీటి సామర్థ్య ఎత్తుకే మనం నీటిని నిల్వ చేస్తేనే పోలవరం జలాలు అటు ఉత్తరాంధ్రగా రాయలసీమకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ ప్లస్ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ మీటర్స్కి అవసరమైనటువంటి ఆర్ఎండ్ ఆర్ని కూడా అప్పుడే మనం క్యాలిక్యులేట్ చేసుకుని ఇప్పటి నుంచే కేంద్ర ప్రభుత్వం దృష్టికి మళ్ళీ అవి కూడా ప్రపోజల్స్ పెట్టుకుని శాంక్షన్ చేసుకుని రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేసే లోపుగా మరి ఆ యొక్క సెకండ్ ఫేజ్ ఆర్ఎండ్ ఆర్ను కూడా కంప్లీట్ చేయాలనేటువంటి ఆలోచనతోటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా పనిచేస్తూ ఉన్నారు ఆయనకి లక్ష్యాలకు అనుగుణంగా మేము కూడా ఎప్పటికప్పుడు ఇన్స్పెక్షన్ చేస్తూ ఆ యొక్క వర్క్ తీసుకెళ్తా ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటాం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి